Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ మీకు స్నాక్స్ రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. అదే masala vada. Masala vada evening టైంలో చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కానీ ఎవరైనా తినొచ్చు. కాబట్టి ఇవాళ మీకు నేను masala vada టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసము నేను ఇక్కడ ఒక కప్పు నిండుగా శనగపప్పును తీసుకుంటున్నాను. ఇందులో నీళ్లు పోసుకొని minimum two to three hours నానబెట్టుకోవాలండి. కాబట్టి ఇందులో నీళ్లు పోసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకుంటున్నాను. త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు బాగా నానిందండి. వాటర్ అన్నీ వంచేసి నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ వేసుకోవడానికి మిక్సీ జాడీ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న ఈ శనగపప్పు అంతా వేసేసుకోవాలి. ఈ వేసుకునేటప్పుడు కొంచెం పప్పుని విడిగా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకున్నామంటే మనకి వడల్లో అక్కడక్కడ పప్పు తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి కొంచెం పప్పు నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ ఇంచ్ అల్లము, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు వేసుకుని వాటర్ వేసుకోకూడదండి. నీట్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం శనగపప్పు ఉంచుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, half table spoon salt. Masala vadalu ఇలాంటివి చేసేటప్పుడు మనకి సాల్ట్ ఎక్కువ పట్టదండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని దాన్ని నీట్గా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇంకొక హ్యాండ్లో ఇలా నీట్గా రౌండ్గా చేసేసుకోవాలి. దాన్ని రివర్స్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి masala vadalu. కష్టం లేదు. కష్టం అనిపిస్తుంది అంటే కవర్ మీదైనా పెట్టి చేసుకోవచ్చు. కానీ ఇట్లా చేసేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు వడలు చేసుకోవడం కోసము గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా వడని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా ఇలా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కొని పోయి నీట్గా రావండి. కాబట్టి మీ బాండల్ సైజు తగినన్ని ఆరు నుంచి ఏడు ఈ లోపల వేసుకోవాలి. వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయిపోయాయండి. కాబట్టి నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఇలాగే మనకి మిగిలి ఉన్న పిండిని కూడా వేసుకొని దాన్ని కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నాకు అన్నీ ఫ్రై అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి masala vadalu. చూడండి, లోపల అంత బాగా కుక్ అయిందో, పైన కూడా బాగా క్రిస్పీగా బాగా కుక్ అయింది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరందరూ ఇలా చేసుకుని మీ ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే masala vadalu తయారు చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అప్పుడే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you for watching.